దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగునుగాక. యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనంలో, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. దావీదు భక్తుడు తన జీవిత కాలంలో సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నట్లుగా, మొర్ర పెడుతున్నట్లుగా, ధ్యానిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఒక రాజ్యానికి రాజు అంటే ఎంత బిజీ స్కెడ్యూల్ ఉంటుందో, ఎన్ని యుద్ధాలు చేయవలసి వస్తుందో, ప్రజల బాగోగులను ఎంత పట్టించుకోవాలో మనకు తెలిసిందే. అయినప్పటికీ దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడమే కాకుండా ప్రతిరోజు మూడు సమయాల్లో కూడా దేవునిని ధ్యానించడం అలవాటుగా మార్చుకున్నాడు దావీదు భక్తుడు. మనం మామూలుగా మాట్లాడుకుంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అని సంబోధిస్తాం. అయితే ఈ వాక్యంలో చూచినట్లయితే సాయంత్రం, ఉదయం, మధ్యాహ్నం అని దావీదు భక్తుడు పలుకుతున్నాడు. సాయంత్రాన్నే ముందుగా ఎందుకు ప్రస్తావించాడు అంటే తను బత్షెబాతో పాపము చేసిన సమయము ప్రొద్దు గ్రుంకిన వేళ అని వ్రాయబడి ఉంది. అంటే ఏ సమయంలో పాపంలో పడిపోయాడో, ఏ సమయంలో దేవుని విషయంలో బలహీనుడిగా మార్చబడి ఉన్నాడో ఆ సమయాన్ని ముందుగా దావీదు ప్రార్థనా సమయముగా మార్చుకున్నాడు. మనము కూడా ఏ సమయంలో ఎక్కువగా పాపంలో పడిపోతున్నాము? అది ఉదయకాలమా, మధ్యాహ్నమా, సాయంకాలపు వేళ? ఏ సమయంలో ఎక్కువగా మనం బయట తిరుగుతున్నాం? ఏ సమయంలో సెల్ ఫోన్తో ఎక్కువ గడుపుతున్నాం? ఏ సమయంలో ఎక్కువగా నిద్రపోతున్నాం? ఏ సమయంలో తిండికే ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆ సమయాన్నే నీవు నేను ప్రార్థనా సమయముగా మనం మార్చుకోగలిగితే దావీదును ఆశీర్వదించిన దేవుడు, దావీదు వంశములో నుండి తనను కనుపరుచుకున్న దేవుడు నీ నుండి కూడా ప్రజలకు కనుపరుచుకోవాలని దేవుడు ఆశపడుతూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక.